ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను ఈరోజు ఉల్లి పొరక కోడిగుడ్ల కూర చేస్తున్నానండి. చూడండి, ఆల్రెడీ నేను ఉల్లి పొరక కట్ చేసి పెట్టుకొని ఉడికిస్తున్నాను. ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే కొంచెం పసరు వాసన అనేది ఉండదన్నమాట. ఉల్లికాడలు ఉడికేలోపు పచ్చిమిర్చి, దొడ్డుప్పు వేసుకోవాలండి. మిక్సీ చేసుకుంటాను. ఇది ఉడికిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని క్లీన్గా కడుక్కోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఉల్లి ఉల్లికాడలు బాగా నీట్గా కడుక్కొని పెట్టుకున్నానండి. అలాగే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. కడాయి వేడెక్కింది, సరిపడా ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ వేడెక్కింది, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కరివేపాకు, తర్వాత కొత్తిమీర, పుదీనా, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అలాగే సరిపడా పసుపు. బాగా కలపాలి. ఆల్రెడీ ఉల్లి పొరక వేస్తున్నాను నేను. కలుపుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చిలు వేసిన కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి చూసుకుందాము. చూడండి, ఉడుకుతుంది. ఓకే, ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాము. గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకొని కలుపుకుంటున్నానండి. ఇందులో కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు, చాలా ఘాటు అవుతుంది. అలాగే కొబ్బరి పొడి వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాను. సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి ఒక టూ మినిట్స్. మూత తీసుకుందాము. చూడండి, ఉడికింది. ఒక్కసారి కలుపుకొని ఎగ్స్ వేస్తాను. నేను టూ ఎగ్స్ మాత్రమే వేసాను, మీరు ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ వేసుకుంటే ఇంకా చాలా బాగా టేస్టీ టేస్టీగా వస్తుంది అండి కర్రీ. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకోవాలి. ఒక్కసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఉడికింది. ఒక్కసారి ఇట్లా తిప్పేసుకోవాలి.
చూడండి, తీస్తున్నాను. చాలా బాగుందంట, బాగుంటుందండి ఈ కర్రీ, టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఒకవేళ చేయకపోతే మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్టీ టేస్టీగా ఉంటుంది. మీరు కంపల్సరీ ఇంకా రెండు ముద్దలు ఎక్కువనే తింటారండి. రెడీ అయినట్లే అండి కర్రీ. రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసి సరిపోద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. గంట కొట్టడం కాదు మాత్రం మర్చిపోకండి. Please support my channel. Okay, thank you for watching. చూడండి.